Hello everyone, mega power star Ram Charan yes Upasana వీళ్ళిద్దరి కాంబో సో యాక్చువల్లీ టాలీవుడ్ అంతా బెస్ట్ పేరుగా అయితే పేరు తెచ్చుకున్నారు. ఇప్పుడు అదేవిధంగా వీళ్ళిద్దరూ ఒక మంచి గుడ్ న్యూస్ ఇవ్వబోతున్నారనే చెప్పాలి మెగా ఫ్యాన్స్కి. వాళ్ళకి ఇది మాత్రం నిజంగా ఒక పెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఆ గుడ్ న్యూస్ ఏంటి ఒకసారి డిస్కస్ చేస్తాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Yes sir, ఏంటి సార్ ఆ గుడ్ న్యూస్?
గుడ్ న్యూస్ అంటే యాక్చువల్గా సెలబ్రిటీలది ఏది కూడా మనకి గుడ్ న్యూస్ లాగే ఉంటుంది, ఎస్పెషల్లీ ఫ్యాన్స్కి పండగలా ఉంటుంది.
ఎస్
యాక్చువల్గా ఉపాసన, రామ్ చరణ్ వాళ్ళిద్దరూ కూడా చిన్నప్పటి నుంచి మంచి ఫ్రెండ్స్ అయ్యారు. తర్వాత ఇద్దరు ఆ స్నేహం ప్రేమగా మారి పెళ్లి చేసుకున్నారని కూడా మనం చూసాం. తర్వాత రెండు వేల పది పదకొండు ఆ టైంలో ఇప్పుడు పెళ్ళైనట్టుంది. అయితే పెళ్ళైన పదేళ్ళ వరకు పిల్లలు కనలేదు. దానికి రకరకాలుగా విమర్శలు, ఏంటి వీళ్ళకి పిల్లలు లేరు, వీళ్ళకి వీళ్ళకి బాధ, పక్కనోడికే బాధ, వాళ్ళు ఏదో వాళ్ళ ప్లాన్స్ వాళ్ళకు ఉంటాయి, ఎందుకు పిల్లలు కనట్లేదా, లేదంటే ఈయన కెరియర్ పరంగానా, లేకపోతే ఆయన కెరియర్ పరంగానా, లేదా ఆవిడకి ఏవైనా శారీరకమైన ఇబ్బందులు ఉన్నాయా, అవన్నీ ఎవరికి అనవసరం కదా.
yes
ఇదేంటిది పెళ్ళి ఎన్నేళ్ళు పిల్లలు కనలేదు. ఊర్లో కూడా చూడండి, పెళ్ళయ్యి ఒక ఆరు నెలలు ఏంటంటే ఏమిటి కోడలు విశేషమా, ఏమండి ఏమైనా మీ అమ్మాయి ఏమైనా విశేషమా ఇలా అడుగుతూ ఉంటారు. అంటే వీళ్ళకి పెళ్ళయింది అండ్ నెక్స్ట్నే నెక్స్ట్ ఇంకా పాపో బాబో, లేకపోతే ప్రెగ్నెన్సీ అయిపో కన్ఫర్మ్ అయిపోవాలి, లేదంటే ఇంకా సూటి పోటు మాటలు. ఊర్లలో చాలా దారుణంగా ఉంటుంది, మీరు అబ్జర్వ్ చేశారు లేదు. ఆడది పెళ్ళయిందంటే ఇంకా ఆరు నెలల్లో ఏదో ఒక విషయం తెలిసిపోవాలి, లేదంటే ఇంక ఈ అమ్మాయికి పిల్లలు పుట్టరా, ఇలా రకరకాల విమర్శిస్తూ ఉంటారు. సో అలాంటి విమర్శలు అంత స్థాయిలో ఉన్నా కూడా ఒక ఎంటర్ప్రీనర్గా ఉన్నప్పటికీ ఆవిడ ఇవన్నీ తట్టుకుంది. బట్ వాళ్ళ భార్యాభర్తల అండర్స్టాండింగ్, ఎట్టకేలకు పాప పుట్టింది. ఆ పాప పుట్టడం ఒక పెద్ద సెన్సేషన్ అయిపోయింది. ఆ పేరు కూడా చూడండి ఎంత మంచి పేరు చెప్పారు పెట్టారు. లలితా సహస్రనామాల్లోంచి ఒక పేరు తీసుకొచ్చి క్లీంకార అని పేరు పెట్టారు.
క్లింకా yes
క్లీంకార అమ్మవారి పేరు అంటే అది ఎంత అద్భుతం. అది అంటే నిజంగా కొంతమంది అలాగ అదృష్ట జాతకు పుట్టినప్పుడు అలా నడుస్తూ జరుగుతుందేమో అనిపిస్తుంది నాకు, అంటే అమ్మవారి ఆశీర్వాదంతో. సో ఇదిలా ఉంటే ఒకనొక సందర్భంలో చిరంజీవి గారు ఒక ఆడియో ఫంక్షన్ ప్రెస్ మీట్ ఏదో మాట్లాడుతూ, ఇంట్లో మనవలు మనవరాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు, ఆడపిల్లలు ఎక్కువ మంది ఉన్నారు, నెక్స్ట్ మా చెర్రీకి ఒక వారసుడు, ఇంటికి కొణిదెల వారసుడు వస్తే బాగుంటుంది కదా అనే తలంపులో ఇప్పుడు నేను ఏదో లేడీస్ హాస్టల్ వార్డెన్లాగా నేను అందరికీ అందరికీ తాతగారిలాగా తాతయ్యని అయిపోయి ఆడుకుంటాను, కానీ అలా అనిపిస్తుంది ఎక్కువ మంది అమ్మాయిలు అయిపోయారు అన్నట్టుగా అనిపిస్తుంది అన్నట్టు దాన్ని కూడా కాంట్రవర్సీ చేశారు. అదేంటిది చిరంజీవి మహిళల గురించి ఇలాగా తక్కువ చేసి మాట్లాడారని. ఆయన ఏదో సరదాగా ఆడ మనవరాళ్ళతో ఆడుకుంటున్నప్పుడు ఏదో సరదాగా ఎక్సైట్మెంట్తో అలా మాట్లాడిన మాటలని కూడా కాంట్రవర్సీ చేశారు, ఆయన పట్టించుకోలేదు. బట్ అప్పుడే ఆయన మాట్లాడింది ఏంటంటే ఒక వారసుడు ఉంటే బాగుంటుంది అంతే కదా.
yes
Chiranjeevi మనవడు అంటే ఎలా ఉంటుందో సూచించుకో. రామచరణ్ గారు అబ్బాయి పక్కన పెడితే megastar chiranjeevi మనవడు అంటే ఇది వేరు కదా. ఇప్పుడు పెద్ద ఎన్టీఆర్ గారు మనవడు జూనియర్ ఎన్టీఆర్, లేకపోతే మోక్షజ్ఞ అంటే ఆ క్రేజ్ ఎలా ఉంటుంది.
ఎస్.
సో అలాగా ఆ ఒక వారసుడు ఉండాలి అనుకునే టైంలో అఫ్ కోర్స్ కొణిదెల వారికి వారసుడు ఆల్రెడీ వచ్చేసాడు. మొన్న వరుణ్ తేజ్కి బాబు పుట్టాడుగా, లావణ్యకి వరుణ్ తేజ్కి.
అవును.
సో అది కూడా హ్యాపీయెస్ట్ మూమెంటే. బట్ చరణ్కి కూడా నెక్స్ట్ బాబు అయితే బాగుంటుంది అనుకుని అనుకున్నారు, రెండోది కూడా ప్లాన్ చేస్తాను అనుకున్నారు. నిజంగా ఇట్లాంటి విషయాల్లో అంత నేము ఫేము ఉండి కూడా హీరోయిన్లు అయ్యిండి కూడా ఒకరిని ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు కంటున్నారు ఈరోజు. వాళ్ళు నిజంగా ఇద్దరు ముగ్గురిని కంటే అందం పోతుంది, ఫేడ్ అవుట్ అయిపోతాం అని బాధపడట్లేదుగా.
ఎస్.
ఇద్దరు ఉంటే కనీసం వాళ్ళలో వాళ్ళకి తోడుగా ఉంటారు కదా, ఒకరికొకరు సాధక బాధలు చెప్పుకుంటారు. రేపు పొద్దున తల్లిదండ్రులు వాళ్ళు కొన్నాళ్ళు పోయాక వీళ్ళిద్దరూ ఎలా ఉంటారు, వీళ్ళిద్దరికి ఒక బాండింగ్ ఉండ, నా అన్న, నా తమ్ముడు, నా అక్క, నా చెల్లి, ఒక ఫీలింగ్ ఉండాలంటే కనీసం ఇద్దరైనా ఉండాలిగా. ఇప్పుడు మరీ ఆ పురిటి నొప్పులు భరించలేకో వాళ్ళని పెంచే సత్తా లేకో ఒకరితో అయిపోతున్నారు.
Yes.
అలాంటి వాళ్ళకి నిజంగా రామ్ చరణ్ ఉపాసన లాంటి వాళ్ళు కనువిప్పు కలిగించారని చెప్పాలి. అంతెందుకు పెద్ద పెద్ద బాలీవుడ్ హీరోయిన్లు, హాలీవుడ్ హీరోయిన్లు కూడా ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కంటున్నారు కదా, అదే పర్సనాలిటీ మెయింటైన్ చేసుకుంటూ వాళ్ళు అందం పోతుందో లేదంటే పెంచలేమని బాధతో మానేయట్లేదుగా.
ఎస్.
చాలామంది చెప్తారు ఇద్దరికి ఈ రోజుల్లో చదివించడం కష్టం, అది అట్లాగే నడుస్తుంది, నారు పోసేవాడు నీరు పోయాడా అని అంటారు చాలామంది.
Yes.
So అంటే అట్లీస్ట్ ఇద్దరు ఉంటే అది మంచిది, బెటర్గా ఉంటుందని నా అభిప్రాయం. సరే, ఇదంతా ఎందుకు వచ్చిందంటే రామచంద్ర గారు ఢిల్లీ ఏదో అకేషన్కి వెళ్ళినప్పుడు ఆవిడ చేపట్టుకుని దిగడం, ఆవిడ బేబీ బొమ్మతో కనబడడం, ఓకే రెండోసారి క్యారింగ్, అందుకేనా ఈ మధ్యకాలంలో ఎక్కడ ఆవిడ ఎంటర్ప్రీనర్, మొన్న మహిళా సాధికారకు సంబంధించి కూడా ఎంటర్ప్రీనర్స్ అందరూ కనబడినప్పుడు ఉపాసన గారు కనబడలే.
Yes sir.
ఇక్కడ బ్రాహ్మణి గారు అందరూ కనిపించారు కానీ ఉపాసన గారు అక్కడ కనబడలే. సో మేబీ అందుకు ఆవిడ ప్రెగ్నెన్సీ వల్ల రాలేదేమో. ఓకే, రెండోది కన్సీవ్ అయితే నెక్స్ట్ బాబు వస్తే బాగుంటుంది వారసుడు, అంతే కదా అని ఫ్యాన్స్ అభిప్రాయం.
Yes sir.
పిల్లలు గాడ్స్ గిఫ్ట్ అని ఊరికే అనలేదు. చాలామంది చాలా రకాలుగా చెప్తారు, లేదు స్కానింగ్ చేయించాము బాబు అని తెలిసింది హ్యాపీ అని, పుట్టిన తర్వాత పాప పుడుతుంది, అలా జరిగిన కూడా ఉన్నాయి. అప్పుడు ఇన్ కేస్ డాక్టర్ని అడిగామనుకోండి, అదేంటి బాబు అని చెప్పారు కదా స్కానింగ్లో, ఇక్కడేంటి పాప, అసలు చెప్పకూడదు, రివీల్ చేయకూడదు, అది కూడా నేరమే గవర్నమెంట్ దీని ప్రకారం.
Yes.
బట్ వీళ్ళేదో సీక్రెట్గా చెప్పేస్తారు, అదేంటి బాబు ఉన్నారు కదా పాప పుట్టింది అంటే, వాడు సింపుల్గా ఏమంటాడు తెలుసా ఆయన, it's a miracle అండి, ఏదో అక్కడ మిస్టేక్ జరిగిందండి ఏదో అనేస్తారు. సో గాడ్స్ గిఫ్ట్ అన్నది ఊరికే అనలేదు. ఆడ మగ దీనికి కూడా కొంతమంది లెక్కలు చెప్తారు, పర్టికులర్ ఈ ఈ పీరియడ్లో కలిస్తే బాబు పుడతాడు, ఆ టైంలో కలిస్తే పాప పుడుతుంది.
అట్లా ఉండదు.
అది అది ఒక నూటికి ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటేజ్ రైట్ అవ్వచ్చేమో, కానీ పిల్లలు భగవంతుని దేవుడిచ్చాడని అంటారు ఊరు ఊరికే ఊర్లో పెద్దలు. అది మన క్యాజువల్గా అనుకుంటారు, కామెడీ చేస్తారు, కానీ అది వాస్తవం. అంటే గాడ్స్ క్రియేషన్ని ఎవడు తప్పు పట్టలేడు, ఎవడు వేలెత్తి చూపించలేడు, ఎవడు ఇదని నిర్ధారించలేడని దాని అర్థం కదా.
ఎస్.
సో కాబట్టి ఈసారి వారసుడు రావాలని కోరుకుందాం.
మంచిదేగా. బట్ అంటే ప్రతి ఒక్కరు కూడా ఇద్దరిని కనంటే మంచిది అనేది ఒక అభిప్రాయం. నిజంగా అంత స్టార్ ఇమేజ్, వాళ్ళు ఎప్పుడూ టిప్ టాప్ డ్రెస్సులు వేసుకుని తిరిగే వాళ్ళు కూడా అయ్యో మా అందం పోతుంది, నేను ఒకవేళ రెండుసార్లు డెలివరీ అయితే, అంటే ఆడదానికి డెలివరీ అనేది మరొక జన్మ కదా, నిజంగా ఆ విషయంలో తల్లులందరికీ హ్యాట్స్ ఆఫ్ కదా.
ఎస్ సార్, అవును.
అలా పోతుంది అంత కష్టం భరించలేము అనుకుంటే ఎలా అవుతుంది? మరి వాళ్ళు అంత ఇది అవుతున్నారుగా.
ఎస్
సో ఇంకా ఇంకా చెప్పాలంటే ఆ డబ్బున్నోళ్ళు ఎప్పుడు ఫ్లైట్లో తిరుగుతారు, ఏసీ కార్లో తిరుగుతారు, వాళ్ళు భరించలేరురా మనలాగా నొప్పిని వీళ్ళు మధ్యతరగతి వాళ్ళు మిడిల్ క్లాసులు పెద్ద బిల్డప్ ఇచ్చి మాట్లాడుకుంటుంటారు. మరి వాళ్ళే ఇద్దరు కంటున్నప్పుడు మీ మిడిల్ క్లాస్ మధ్య కూడా కనాలిగా. ఒకవేళ రేపు చూడండి మీరు అర్థం చేయండి, అందరూ ఒక్కొక్కరితో ఆగిపోతున్నారు. అలా ఆగద్దు, కనీసం ఒకరికొకరు తోడు ఇలాగ ఇద్దరినైనా కంటే. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా మనం రీసెంట్గా పిలుపునిచ్చారు, పిల్లల్ని కానండి ఇది ఇబ్బంది అవుతుందని.
అవును.
సో అది సో మెగా ఫ్యాన్స్కి అదొక గుడ్ న్యూస్. వారసుడు వస్తే ఇంకా most celebrated thing.
Yes sir, okay sir, thank you.